మరోసారి ఎంపీగా గెలవడమే లక్ష్యంగా బండి సంజయ్ ప్లాన్ చేస్తున్నారు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పదాధికారులతో సమావేశమయ్యారు. కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. సంక్రాంతి తర్వాత జనంలోకి వెళ్లే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే పార్టీ కార్యకర్తలు రోడ్ మ్యాప్ సిద్ధం చేస్తున్నారు. 45 రోజులు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో పర్యటించేలా ప్రణాళికలు రచిస్తున్నారు. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్,
బండి సంజయ్ పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధమవుతున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఇటు వ్యూహాత్మకంగా అదేవిధంగా పార్టీ శ్రేణులందరూ కూడా ఎన్నికలకు సంసిద్ధం చేసేలా వ్యూహాన్ని రచిస్తూ ముందుకెళ్తున్నారు. ఈ నేపథ్యంలోనే కరీంనగర్ లోని ఓ ఫంక్షన్ హాల్లో పార్టీకి సంబంధించినటువంటి 7 నియోజకవర్గాల సంబంధించినటువంటి ముఖ్య నేతలతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఇందులో అసెంబ్లీ ఎన్నికల్లో 7 నియోజకవర్గాల్లో పార్టీకి సంబంధించినటువంటి ఓటు బ్యాంకుతో పాటు పార్టీ బలంగా సంస్థాగతంగా ఇంకెన్ని చోట్ల నిర్మాణం జరగాలి, ఎక్కడ వీక్ ఉన్నామని చెప్పి పార్టీ శ్రేణులతో కలిసి ప్రస్తుతం అయితే బండి సంజయ్ చర్చిస్తున్నారు. అదేవిధంగా కార్యకర్తలు, పార్టీ శ్రేణులంతా కూడా తమ అభిప్రాయాన్ని కూడా ఎలా ముందుకు వెళ్తే సక్సెస్ అవుతామని చెప్పి అభిప్రాయాలను కూడా బండి సంజయ్ స్వీకరించడం జరుగుతుంది. ఇంకా కూడా సమావేశం కొనసాగుతుంది. దాదాపు జనవరి మాసంలో 45 రోజుల పాటు పూర్తిగా ప్రచారాన్ని కొనసాగించాలి. నియోజకవర్గాల్లో పూర్తిగా పర్యటించిన తర్వాత మరొక దఫా ముందుకు వెళ్లే విధంగా బండి సంజయ్ యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకున్నారు. ఇందుకు సంబంధించి రూట్ మ్యాప్ కూడా పార్టీ శ్రేణులు సిద్ధం చేస్తున్నారు. చాలా పకడ్బందీగా ఈసారి ఎన్నికలను ఎదుర్కోవాలి, ఎట్టి పరిస్థితుల్లో విజయం సాధించే దిశగా ముందుకు వెళ్ళాలి, బీజేపీకి అనువైన అంశాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళంగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా సంసిద్ధంగా ఉండాలని చెప్పి ఇటు బండి సంజయ్ కార్యకర్తలకు దిశానిర్దేశం చేయడం జరుగుతుంది. 45 రోజుల పాటు పార్లమెంటు పరిధిలో పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలో ఎటువంటి అంశాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, అక్కడ ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, ఇప్పటివరకు చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, పార్లమెంటు ఎంపీగా ఎన్నికైన తర్వాత ఈ నియోజకవర్గ పరిధిలో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకువెళ్లే విధంగా బండి సంజయ్ యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నారు. మిగతా పార్టీల కంటే ముందుగానే బండి సంజయ్ ప్రజల్లోకి వెళ్లేందుకు సిద్ధం అవుతున్నారని చెప్పి అర్థమవుతున్నది. ఇప్పటికైతే గత ఎన్నికల్లో బండి సంజయ్ ఎంపీగా పోటీ చేసి విజయం సాధించారు. మరొకసారి విజయం సాధించే దిశగా అడుగులు వేసేందుకు యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నారు. ఇందుకు పార్టీ శ్రేణులంతా కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. దాదాపు కరీంనగర్ పార్లమెంటు పరిధిలో 7 నియోజకవర్గాలు ఉంటాయి. 7 నియోజకవర్గాల్లో కూడా ఈ బీజేపీ చాలా బలంగా చేయాలని చెప్పి బండి సంజయ్ సూచన చేస్తున్నారు.
అయితే సతీష్, మొన్న బండి సంజయ్కి ఎంపీ టికెట్ ఇవ్వొద్దని బీజేపీ సీనియర్లు భేటీ అయ్యారు. ఇప్పుడు సంజయ్ ఎంపీగా పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. సో ఓవరాల్ గా దీన్ని ఎలా చూడాలి?
ఎస్, అధిష్టానం వైపు మాత్రం ఖచ్చితంగా బండి సంజయ్ వైపే మొగ్గు చూపే అవకాశం ఉంది. ఎందుకంటే కరీంనగర్ సెగ్మెంటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా బండి సంజయ్ కేవలం ప్రచారం కావచ్చు, బండి సంజయ్ ద్వారానే కొంత పార్టీ గ్రాఫ్ పెరిగిందని చెప్పి మెజార్టీ పార్టీ శ్రేణులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఇటు కరీంనగర్ కూడా బండి సంజయ్కి టికెట్ ఇచ్చే అవకాశం ఉంది. ఇటువంటి సంకేత ఎవరు కూడా అబ్జెక్షన్ వ్యక్తం అధిష్టానం నుంచి అబ్జెక్షన్ లేకపోయినప్పటికీ కొంతమంది సీనియర్లో ఉన్నటువంటి వారంతా కూడా ఇటీవల కరీంనగర్ లో దాదాపు 3 పార్లమెంటు సంబంధించినటువంటి పార్లమెంటు పరిధిలో ఉన్న నేతలంతా కూడా సమావేశం కావడం జరిగింది. సీనియర్లో ఉన్న తమకు ఒక అవకాశం అని చెప్పి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశం పైన కూడా అధిష్టానం కొంత సీరియస్ గా అయినట్లుగా తెలుస్తుంది. పార్టీలో అంతర్గత విభేదాలు ఉంటే కూర్చొని చర్చించుకోవాలి తప్పించి ఇటువంటి సమావేశాలు నిర్వహించడం ఏంటని చెప్పి అధిష్టానం ఆ సీనియర్లకు ఇప్పటికే కొంత ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. ఖచ్చితంగా ఈసారి బండి సంజయ్కే టికెట్ వస్తుందని చెప్పి మెజార్టీ పార్టీ శ్రేణులు సిద్ధమవుతుందని చెప్తున్నారు. అదేవిధంగా బండి సంజయ్ కూడా తన యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకున్నారు. ఎవరు ఆశావాహులు ఉన్నప్పటికీ కూడా తన పని తను చేసుకుని వెళ్లే విధంగా బండి సంజయ్ ముందుకు కదులుతున్నట్టుగా బండి సంజయ్ వేస్తున్నటువంటి ప్లాన్ ఆధారంగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే బండి సంజయ్ తనకే టికెట్, తనకే పోటీ చేసే అవకాశం ఉంటుందని చెప్పి ఒక ధీమాతో ముందుకెళ్తున్నట్టుగా మనం భావించాలి.
రైట్ సతీష్.